This is the Copenhagen Opera House. అని నేను టికెట్ తీసుకున్నప్పుడు బాగానే ఉంది, కరెక్ట్గా లోపలికి ఎంట్రీ అయ్యేటప్పుడు వర్షం స్టార్ట్ అయింది. You can see this. Water level చాలా హైగా ఉంది చూడండి, పట్టుకుంటున్నాను ఇక్కడ.
Hello my lovely people, welcome back to my channel KarthiKitess. నేను మీ కార్తిక. అందరు ఎలా ఉన్నారు? Today is day three in my Copenhagen trip. మీరు ముందు వీడియోలో చూశారు కదా, నేను కోపెన్హాగన్ వచ్చాను, Denmark, which is my thirty first country, and కోపెన్హాగన్ని explore చేస్తున్నాను. ఈరోజు నేను కెనాల్ టూర్కి వెళ్ళబోతున్నాను. ఇంకా చాలా ఉంది ప్లాన్, మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే కనుక నా గురించి చెప్పాలి కదా, నా పేరు కార్తిక. నేను ఇప్పటి వరకు థర్టీ కంట్రీస్ ట్రావెల్ చేశాను and this is my thirty first country. ఈ ఛానల్లో నేను ట్రావెల్ రిలేటెడ్ కంటెంట్ పోస్ట్ చేస్తూ ఉంటాను. మరి మీరు ఇలాంటి కంటెంట్ మీకు ఇష్టపడితే don't forget to like and also subscribe to my channel. Welcome to the family of KarthiKites.
This is the Rosenborg Palace. Climate మాత్రం మామూలుగా లేదు అసలు. వర్షం పడుతుంది, ఆగుతుంది, ఎండ వస్తుంది, ఇప్పుడైతే దారుణంగా పడుతుంది. But whatever it might be, climate సంగతి పక్కన. I'm in the Rosenborg Palace. So this is the palace. ఎక్కువ పెద్దదిగా కనిపించట్లేదు బయట నుంచి, బట్ ఇక్కడ ఏంటంటే క్రౌన్ జ్యువెల్స్ ఇవన్నీ ఉంటాయన్నమాట. నాకు కొంచెం ఇంట్రెస్ట్, సో అందుకే చూడటానికి వచ్చాను. Let's go.
We are in room number one అన్నమాట. This is the room number one.
ఇదంతా కూడాను ఫస్ట్ ఫ్లోర్ అన్నమాట. ఇందాక మీరు చూసింది గ్రౌండ్ ఫ్లోర్. గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాను ఇప్పుడు. ఇక్కడ కూడా అన్ని రూమ్స్ అండ్ ఎగ్జిబిట్స్ ఉన్నాయి. ఆల్సో పోర్ట్రేట్స్ అండ్ ఇంకా కొన్ని అంటే ఇవన్నీ కూడాను రాయల్ రూమ్స్ అన్నమాట. బట్ యా ప్యాలెస్ అయితే పెద్దది కాదు, చిన్నదే, అంటే మరీ పెద్దగా లేదు. బట్ చాలా రూమ్స్ ఉన్నాయి అండ్ ఆల్సో చాలా ఫ్లోర్స్ కూడా ఉన్నాయి. దీనిపైన ఇంకొక ఫ్లోర్ ఉంది అండ్ crown jewels కూడా ఉన్నాయి. సో అక్కడికి వెళ్ళాలి. Let's go. ఇలా ఈ మ్యాప్ ఒకటి ఇచ్చారు, ఇందులో ఏ రూమ్ లో ఏమున్నాయని చెప్పి మెన్షన్ చేశారు. కానీ అంత క్లారిటీగా లేదు. అంటే ఇప్పుడు వేరే ప్యాలెస్ లో మొత్తం అక్కడ ఆర్టిఫాక్ట్స్ కింద పెట్టి మెన్షన్ చేస్తుంటారు, ఆర్ ఈ రూమ్ లో పలానా ఉంది అని చెప్పేసి అక్కడ మెన్షన్ చేసి ఉంటారు. బట్ ఇక్కడైతే అలా ఏం లేదు. సో వెతుక్కుంటూ చూసుకుంటూ వెళ్తున్నాను. అండ్ నా సెకండ్ ఫ్లోర్కి
Going. ఈ మ్యాప్లో చూసానమాట నేను, క్రౌన్ జ్యువెల్స్ వచ్చేసి బేస్మెంట్లో ఉంది. So we're in the second floor. First ticket అనేది రెండు చోట్ల చూపించాలన్నమాట, గ్రౌండ్ ఫ్లోర్లో ఎంటర్ అయ్యేటప్పుడు అలాగే బేస్మెంట్లో ఎంటర్ అయ్యేటప్పుడు. సో బేస్మెంట్ ఎంట్రన్స్ వేరే చోట ఉంటుంది అనుకుంటా. ఫస్ట్ అయితే ground floor, next first, and ఇది సెకండ్ ఫ్లోర్. సెకండ్ ఫ్లోర్ అయితే నాకు ఈ హాల్ చాలా బాగా నచ్చింది. చాలా పెద్దగా ఉంది, బాగుంది కూడా. It's the great hall. ఇప్పటి వరకు అయితే సెకండ్ ఫ్లోర్ కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంది. Ground floor and the first floor almost సిమిలర్గానే ఉంది. అంటే నేను చాలా క్యాజిల్స్ అంటే చాలా ప్యాలెస్ చూశాను కదా, వాటిలో ఆల్మోస్ట్ సిమిలర్గానే ఉంది. బట్ నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను అంటే క్రౌన్ జ్యువెల్స్ కోసం. క్రౌన్ జ్యువెల్స్ ఎక్కడ ఉన్నాయో వెతుక్కుంటా వెళ్దాం. <laughs> Let's go. So this is the బేస్మెంట్లో ఉందన్నమాట. కొంచెం పక్కకి రావాలి ఇక్కడ ఎంట్రన్స్కి రావాలి అంటే. And we're going to see the crown jewels. ఇప్పుడు చూసారు కదా జ్యువెలరీ బాక్సులు, రకరకాల రకరకాల ఐటమ్స్ అన్నీ ఉన్నాయి కదా, ఎంత బాగున్నాయో. It's the worth అబ్బా నిజంగా. అంటే కేవలం క్రౌన్ జ్యువెల్స్ కోసం రావాలి అంటే this palace is worth. అంటే ఇక్కడికి రాకుండా మాత్రం వెళ్ళకూడదు.
పెద్ద లాకర్ అంటే సేఫ్ లాగా ఉంది. ఎంత సేఫ్గా ఉంచారో. Look at this. Silence అంట, మాట్లాడొద్దు.
So yeah, done with the crown jewels. అంటే బేస్మెంట్లో అయితే అయిపోయింది ఇప్పుడు. Now we're going to the next floor. అంటే అయిపోయింది అనుకుంటా, ఇంకా నాకు తెలిసి అయిపోయిందేమో. లేదు, ఇంకా ఎక్కడికో వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాం? పైకి వెళ్ళిపోతున్నట్టున్నాం. సో యా, crown jewels అయిపోయింది. కింద బేస్మెంట్ లో ఎంత సెక్యూరిటీ అంటే మొత్తం బ్యాంక్ లాకర్స్ కి ఉంటాయి కదా, ఫుల్ ఐరన్ డోర్స్ అండ్ అలా మొత్తం ఫుల్ సెక్యూరిటీ ఉంది. ఇదంతా కూడాను కింద చూస్తున్నారు కదా. సో ఎగ్జిట్ అన్నమాట ఇది. ఇక్కడ నుంచి ఏంటంటే పైన గార్డెన్స్ కి ఎగ్జిట్ ఉన్నట్లుంది. Yes, so this is the exit of crown jewels. అయిపోయింది. ఎక్కువేమి లేవు. నేను ఇంకా లండన్లో మ్యూజియంలోనే చాలా ఎక్కువ చూశాను. ఇక్కడైతే అన్ని ఎక్కువ లేవు, కానీ బాగున్నాయి. అంటే రావచ్చు కోపెన్హాగన్ వచ్చినప్పుడు ఒకసారి ఈ ప్యాలెస్కి కూడా రావచ్చు. Only for only for crown jewels కోసం మాత్రం అయితే డెఫినెట్గా రావచ్చు. చుట్టుపక్కల అయితే చాలా బాగుంది. ఇక్కడ ఆ డక్స్ ఇవన్నీ. చలేస్తుంది బాబోయ్. నా జాకెట్ ని లాకర్ లో పెట్టేసి వచ్చాను. And look at this, super ఉంది కదా అసలు.